చాలా సింపుల్ అండ్ ఈజీ అండ్ టేస్టీగా మనం ఇంట్లోనే ఢాబా స్టైల్ మెంతి కూర అయితే రెడీ చేసుకోవచ్చండి.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
చేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఫస్ట్ ఇలా మెంతాకును కడిగి నీట్గా క్లీన్ చేసి తీసుకున్నాను. అలాగే బంగాళదుంపలు కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఆ పైన ఇలా కళాయి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి ఇక్కడ నేను బిర్యానీ ఆకు అలాగే దాల్చిన చెక్క కొన్ని ఇలా మిరియాలు అనేది వేసుకుంటాను. ఇలా మిరియాలు, కొంచెం లవంగాయలు, అలాగే అనాస పువ్వు, అలాగే కొంచెం ఇలైచి అనేది వేసుకొని ఇలా కొంచెం సాజీరా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాం కదా మనం బంగాళదుంప ముక్కలు, వాటిని కూడా ఇక్కడ వేసి ఇలా లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత పైనుంచి ఇలా చిటికెడు పసుపు అలాగే కొంచెం ఉప్పు అనేది వేసుకొని ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అవుతూ ఉంటుంది. మూత పెట్టేస్తే కొంచెం మగ్గుతుంది. ఆ పైన ఇక్కడ మెంతాకు అనేది తీసుకొని ఇలా లైట్గా నేను ఇక్కడ సన్నగా అయితే కట్ చేసుకున్నాను చూడండి. ఈ విధంగా పూర్తిగా ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఆ పైన ఇక్కడ మూత అనేది తీసి ఇక్కడ నేను చూడండి బంగాళదుంప ముక్కలు అనేది కొంచెం లైట్గా ఇలా ఫ్రై అయ్యి ఉడికిపోయాయి కదా. దీంట్లోకి నేను ఇలా టేస్ట్ తగ్గట్టు కారము అలాగే కొంచెం ఉప్పు అలా వేసుకొని ఇలా మిక్స్ చేస్తూ కొంచెం సేపు అయితే ఇలా ఫ్రై చేసుకుంటాను. ఆ పైన ఇక్కడ కట్ చేసుకున్న మెంతాకు అనేది వేసి మనం ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకొని పైనుంచి ఇలా మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మూత అనేది తీసి చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే కూర అనేది అడుగంటిపోతుంది. ఈ విధంగా చెక్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ మనకి చాలా సింపుల్గా ఇంట్లోనే ఢాబా స్టైల్ ఆలూ మేతి అనేది రెడీ చేసుకోవచ్చండి. పూరీలోకి కానివ్వండి, చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా నెక్స్ట్ టైం తప్పకుండా ఇలా ట్రై చేయండి. అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.